నా పేరు దేశరాజు భారతీదేవి. ముద్దు కృష్ణ రారా అనే పాట పాడుతున్నా. ముద్దు కృష్ణ రారా ముద్దియ రారా, చిన్ని కృష్ణ రారా చింత తీర్చిపోరా. ముద్దు కృష్ణ రారా ముద్దియ రారా, చిన్ని కృష్ణ రారా చింత తీర్చిపోరా. చిలిపి చేష్టలు వదిలిపెట్టి చిన్ని కృష్ణ రారా, గోరు ముద్దలారగించ గోవిందరారా. చిలిపి చేష్టలు వదిలిపెట్టి చిన్ని కృష్ణ రారా, గోరు ముద్దలారగించ గోవిందరారా. ఆటలాడి అలసినావు అలుపు తీర్చుకోరా, పిలిచిన వినిపించుకోవు పిచ్చి తండ్రి రారా. ముద్దు కృష్ణ రారా ముద్దియరారా, చిన్ని కృష్ణ రారా చింత తీర్చిపోరా. మన్ను తింటి వంచు నిన్ను మందలించబోను, వెన్న దొంగవనుచు నిన్ను వేధించబోను. మన్ను తింటి వనుచు నిన్ను మందలించబోను, వెన్న దొంగవనుచు నిన్ను వేధించబోను. కన్న తండ్రి వనుచు నిన్ను కనుల కద్దుకొందు, కన్న తండ్రి వనుచు నిన్ను కనుల కద్దుకొందు, అనితము గిరి వనుచు నిన్ను కౌగులించుకుందు. ముద్దు కృష్ణ రారా ముదియరారా, చిన్ని కృష్ణ రారా చింత తీర్చిపోరా. ముద్దు కృష్ణ రారా ముదియరారా. మదిని మందిరముగ చేసి వేచియుంటినయ్యా, మోము చూపి మోసగించి పోబోకుమయ్యా. మదిని మందిరముగ చేసి వేచియుంటినయ్యా, మోము చూపి మోసగించి పోబోకుమయ్యా. ముద్దు ముద్దు మాటలాడి ముదము కూర్చవయ్యా, వదలక నా వడిని చేరి సుధలు చిలకవయ్యా. వదలక నా వడిని చేరి సుధలు చిలకవయ్యా. ముద్దు కృష్ణ రారా ముదియరారా, చిన్ని కృష్ణ రారా చింత తీర్చిపోరా. చిలిపి చేష్టలొదిలిపెట్టి చిన్ని కృష్ణరారా, గోరు ముద్దలారగించ గోవిందరారా. ముద్దు కృష్ణ రారా ముదియరారా, ముద్దు కృష్ణ రారా ముదియరారా.